యావత్ ప్రపంచం దేశాలలో రామనామం మారమోగుతోంది. అయోధ్యలో రామ మందిరం ప్రతిష్ఠ జరుగుతున్న వేళ ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక సందడి నెలకొంది. గ్రామీణ నేపథ్యం కలిగిన SRIKAKULAM జిల్లాలో ఊరు వాడ అన్న తేడా లేకుండా రామ మందిరాల వద్ద ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తిరువీధులు, శోభాయాత్రలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పురవీధులన్నీ రామమయమయ్యాయి. SRIKAKULAM జిల్లా వ్యాప్తంగా రామమందిరాలు, ఆలయాల వద్ద ఆధ్యాత్మిక సందడి నెలకొంది. ప్రజలంతా అయోధ్యలో ఏం జరుగుతుందని దృష్టిని కేంద్రీకరించారు. బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ వేళ స్థానికంగా ఆ జగదాభిరాముని తలుచుకుంటూ పూజలు నిర్వహిస్తున్నారు. మంగువారి తోటలో శ్రీరామ సేవా సంఘం, శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో శ్రీరాములు వారి ఉత్సవ విగ్రహాలతో తిరువీధి కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళలంతా దీపాలను చేతపట్టుకుని ఈ తిరువీధిలో పాల్గొన్నారు. రామనామ స్మరిస్తూ వారంతా ముందుకు సాగారు. మంగువారి తోట పరిసర ప్రాంతాల్లో ఈ తిరువీధి కనుల పండుగ సాగ్గా హనుమాన్ ఆలయం వద్ద ఆ ఉత్సవ విగ్రహాలను ఏర్పాటు చేసి ప్రత్యేక అర్చనలు, పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. దీంతో ఆ ప్రాంతమంతా కూడా శోభాయమానంగా మారిపోయింది. ఎటు చూసినా అయోధ్య రామమందిరం ప్రత్యేక సందడి అక్కడ కనిపించింది. అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కూడా ఈ తరహాలోనే తిరువీధులు, శోభాయాత్రలు నిర్వహించి అయోధ్య రాముడిపై ఉన్న భక్తిని భక్తులు చాటుకున్నారు.
JAISRIRAM, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ పాడుకొని తాగండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉండండి అమ్మా, స్ట్రైట్ గా ఖాళీ విడిచిపెట్టండి. స్వామివారి ఉత్సవమూర్తులను మన మంగువారి తోట హనుమాన్ విగ్రహం దగ్గర ముందుగా ఇక్కడ స్వామివారికి పూజా కార్యక్రమాలు చేసి తరువాత రామ మందిరంలో ప్రతిష్ఠించేటటువంటి ఉత్సవ విగ్రహం. జయ జయ రామ శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
ఏడు రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. మూడు మూడు సార్లు దేవుడు తిప్పండి. ఏడు.
ఇక్కడ హనుమాన్ జంక్షన్ దగ్గర ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం మూడు మూడు రెండు వేల పన్నెండవ తారీఖు నుంచి జరిగింది. ఆ రోజు నుంచి కూడాను ఇక్కడ చాలా చక్కగా పూజలు ప్రతి సంవత్సరం కూడా మేము జరపడం జరుగుతుంది. అలాగే ఈరోజు అయోధ్యలో విగ్రహ ప్రతిష్ఠ, శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరగడం వలన ఈరోజు చాలా చక్కగా ఇక్కడ పూజలు జరుపుకుంటున్నాం. అలాగే అన్న వితరణ కార్యక్రమం కూడా ఇక్కడ మధ్యాహ్నం నుంచి జరపబడును. అలాగే సాయంత్రం కూడాను ఈరోజు ఈ తిరువీధి తిరువీధిలో ఉత్సవ విగ్రహాలు తిప్పడం, ఊరేగింపడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడాను చాలా భక్తి శ్రద్ధలతో పూజలు గట్టను నిర్వహించుకుంటున్నారు. JAISRIRAM.
అండి ఇక్కడ మా- మా స్థానిక మంగవారి తోట పుర ప్రజలు ఈ కార్యక్రమం చాలా వైభవంగా అంతా చాలా స- ఆనంద ఆహ్లాదంగా జరుపుకుంటున్నామండి. శ్రీరాముల వారి అయోధ్య బాల విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఈ కార్యక్రమం ఇక్కడ మేము నిర్వహిస్తున్నాం. అలాగే మధ్యాహ్నం ఇక్కడ అన్న వితరణ కార్యక్రమం జరుగుతుంది. సాయంకాలం అలాగే ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం సహకరిస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.